నమస్తే అందరికీ, welcome to my space. థాయిలాండ్ని land of smiles అని కూడా అంటారు. సో మీరు కూడా మీ స్మైల్ చెదరకుండా థాయిలాండ్ ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి అనుకుంటే నేను మీకు A to Z full check list ఇస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. నేను మీకు తమ్నైల్లో చూపెట్టిన ప్రతి టాపిక్ హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్గా కవర్ చేస్తాను. ఈ వీడియో చూశాక మీరు ఓన్గా ఎవరి హెల్ప్ లేకుండా చాలా కాన్ఫిడెంట్గా ట్రిప్ ప్లాన్ చేసుకోగలుగుతారు. ఇది నా ప్రామిస్. ఫస్ట్ మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ కరెన్సీ గురించి మాట్లాడుకుందాం. థాయిలాండ్ అఫీషియల్ కరెన్సీ వచ్చేసి థాయ్ బాట్ అంటారు. దీన్ని తీసుకోవడానికి మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, బ్యాంకాక్ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాక అక్కడ విత్డ్రా చేసుకోవడం. రెండు, ఇండియాలోనే మనం రూపీస్ని థాయ్ బాట్కి కన్వర్ట్ చేసి తీసుకెళ్ళడం. నా దగ్గర Neo Global D C B debit card ఉంది అండ్ నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను ఏ ఆప్షన్స్ చూస్ చేసుకోవాలా అని. కానీ నాకేమనిపించిందంటే ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నప్పుడు చేతిలో క్యాష్ ఉంటే కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతాం. అండ్ నేను చేసిన క్యాలిక్యులేషన్ బట్టి మనం క్యాష్ కన్వర్ట్ చేసి తీసుకెళ్ళినా లేదా అక్కడ విత్డ్రా చేసుకున్నా పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఫ్రీ ఏటీఎమ్స్ లేవు. సో నియో కార్డ్తోనే మీరు విత్డ్రా చేసుకున్నా కూడా మీకు two twenty baht communication fee charge చేస్తారు. సో అందుకే చాలా రీసెర్చ్ తర్వాత నేనైతే క్యాష్ కన్వర్ట్ చేసి తీసుకెళ్ళా. దీనికి నేను ఓరియంట్ ఎక్స్చేంజ్ సెలెక్ట్ చేసుకున్నా. ఇది పెయిడ్ ప్రమోషన్ ఏం కాదు, సింపుల్గా వాళ్ళ వెబ్సైట్లో మీరు కరెన్సీ బుక్ చేసుకోవచ్చు. మీ passport, PAN card, flight ticket booking details రెడీగా పెట్టుకోండి. అవి అవసరం ఈ కరెన్సీ ఎక్స్చేంజ్ ప్రాసెస్లో. మీరు డోర్ డెలివరీ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నామినల్ ఫీ ఛార్జ్ చేస్తారు ఇంటికొచ్చి కరెన్సీ డెలివరీ చేయడానికి. ఎంత క్యాష్ కన్వర్ట్ చేయాలి అనేది మీ ఐటనరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఒక పెన్ పేపర్ తీసుకుని మీ ప్లాన్ మొత్తం డీటెయిల్గా రాసుకుని దేనికి ఎంత ఖర్చు అవుతుంది అని ఒక ఎస్టిమేట్ వేసుకోవాలి. నేనైతే అలానే చేశాను. అండ్ మరీ షార్ప్గా నెక్ టు నెక్ కాకుండా ఎక్స్ట్రా క్యాష్ పట్టుకెళ్తే మంచిది. ఎందుకంటే క్యాష్ మిగిలినా కూడా మీరు దాన్ని వాళ్ళకే సెల్ కూడా చేసేయచ్చు. సో చూసుకుని మీరు నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. థాయిలాండ్ ఇంటర్నేషనల్ డెస్టినేషన్ అవ్వడం వల్ల పాస్పోర్ట్ ఉండాలి అండ్ వీసా రూల్స్ కూడా చెక్ చేసుకోవాలి. నేను చూపెడుతుంది అఫీషియల్ థాయ్ గవర్నమెంట్ వెబ్సైట్. ఇందులో లేటెస్ట్ వీసా రూల్స్ చెక్ చేసుకోవచ్చు. నేను మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వెళ్ళాను. అప్పుడు వీసా అయితే అవసరం లేదు. మీరు చెక్ చేసే టైంకి ఒకవేళ వీసా కావాలి అంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి అనే ప్రొసీజర్ కూడా ఇందులో క్లియర్గా ఉంటుంది. సో వీసా డీటెయిల్స్ కంప్లీట్ అయ్యాయి.
పాస్పోర్ట్ విషయం వచ్చేసరికి చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. మీ పాస్పోర్ట్ ఎక్స్పైరీ డేట్ అనేది మీ ట్రావెల్ చేసే డేట్ నుంచి at least six months validity ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ట్రావెల్ చేసే డేట్ నుంచి సిక్స్ మంత్స్ ఉండాలి. అది లేకపోతే మిమ్మల్ని ఇండియాలోనే ఫ్లైట్ ఎక్కనివ్వరు. మొత్తం డబ్బులు వేస్ట్ అవుతాయి, చూసుకోండి. బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే మీరు కనీసం త్రీ టు ఫోర్ మంత్స్ ముందుగా ప్లాన్ చేసుకుంటే మీకు టోటల్ ట్రిప్లో twenty to thirty K per head save అవుతుంది. ఓన్లీ ఫ్లైట్స్ అనట్లేదు, టోటల్ ట్రిప్లో. నేను లాస్ట్ మూమెంట్లో బుక్ చేసుకున్నా. వెళ్ళి రావడానికి నాకు ఫ్లైట్ టికెటే ట్వంటీ ఫైవ్ కే పడింది per head. Three to four months ముందుగా అయితే మీకు ఫ్లైట్స్, హోటల్స్ అన్నీ బెస్ట్ డీల్స్ దొరుకుతాయి. సో ఫ్లైట్స్ విషయంకి వస్తే నేను స్కై స్కానర్ వెబ్సైట్ యూజ్ చేశాను. మీరు సర్చ్ చేసిన ప్రతిసారి మీకు డిఫరెంట్ సర్చ్ రిజల్ట్స్ వస్తాయి, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ఫ్లైట్ సెలెక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ బ్యాగేజ్ పాలసీ చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా ఎయిర్లైన్స్ ఓన్లీ క్యాబిన్ బ్యాగేజే ఆఫర్ చేస్తారు, చెక్ ఇన్ బ్యాగేజ్కి ఎక్స్ట్రా పేమెంట్ చేయమంటారు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఒక చిన్న రిమైండర్, ఇక్కడ వరకు వచ్చారు అంటే మీకు కంటెంట్ నచ్చింది అని అనుకుంటున్నా. మీ ప్రేమని, సపోర్ట్ని చూపెట్టడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు మీ ఇమిగ్రేషన్ పాస్ అయ్యి సేఫ్గా ఫ్లైట్ ఎక్కాలి అంటే కావాల్సిన ఇంకొక important document hotel booking. Make my trip use చేసి అందులో లవ్డ్ బై ఇండియన్స్ అనే ఫిల్టర్ని సెలెక్ట్ చేసుకుని మీ బడ్జెట్లో మంచి హోటల్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకొకసారి గుర్తు చేస్తున్నా, at least three to four months ముందు ప్లాన్ చేసుకోండి. ఈ సెక్షన్లో నేను ఇచ్చే బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే మీ హోటల్ బుకింగ్లోనే మీ బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఇది మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అక్కడ చూసి బ్రేక్ఫాస్ట్ తీసుకుందామంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది, ఆలోచించుకోండి. నా ఫ్రెండ్ నాకు ఇచ్చిన బెస్ట్ అడ్వైజ్ ఇది, నాకు చాలా హెల్ప్ అయింది, మీకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. నేను ట్రిప్ ప్లాన్ చేస్తున్నప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇమిగ్రేషన్ ఆఫీసర్ థాయ్ కరెన్సీ చూపెట్టమని అడుగుతారా లేదా అని. నేను క్యాష్ ఇక్కడే కన్వర్ట్ చేసుకోవడానికి అది కూడా ఒక రీజన్, కానీ క్యాష్ అడగలేదు. ఇమిగ్రేషన్లో passport, hotel booking document, boarding pass, return journey tickets చూపించమన్నారు. And కొన్ని క్వశ్చన్స్ అడిగారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్ని రోజులు ఎక్సెట్రా. అవి ఆన్సర్ చేస్తే సరిపోతుంది.
ఫైనల్ టాపిక్ సిమ్ కార్డ్ గురించి చూద్దాం. హాయిగా ఇండియా నుంచి ఆన్లైన్లో సిమ్ బుక్ చేసుకోండి, అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కంటే తక్కువకే. మా ఫ్లైట్లో ఒడిస్సాకు చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బ్యాంకాక్ ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాక అక్కడ సిమ్ కార్డ్ తీసుకున్నారు. వాళ్ళకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడింది. నేను ఆన్లైన్లో జస్ట్ ఫోర్ సిక్స్టీ సెవెన్ రూపీస్కి బుక్ చేసుకున్నా. మేము ఎయిర్పోర్ట్లో పటాయా బస్ టికెట్స్ కోసం క్యూలో ఉన్నప్పుడు క్యాజువల్గా మాట్లాడుకున్నాం ఈ సిమ్ కార్డ్ గురించి. నేను చెప్పింది విని వాళ్ళు షాక్ అయ్యారు. వాళ్ళ వైఫ్కి ఇంకొక సిమ్ కార్డ్ తీసుకోవడానికి హెల్ప్ చేయమన్నారు. Just four seventy rupees on spot book చేసుకుని తీసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన. క్లూక్ వెబ్సైట్ యూజ్ చేసి తీసుకోండి. నేనైతే ఫిజికల్ సిమ్ కార్డ్ తీసుకున్నా. మీ పాస్పోర్ట్ నెంబర్, నేమ్ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా మెన్షన్ చేయండి. వాళ్ళు వెరిఫై చేస్తారు సిమ్ ఇచ్చే ముందు. పికప్ లొకేషన్ ఇవన్నీ కూడా వెరిఫై చేసుకోండి బుక్ చేసే ముందు. బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో మీ ఇమిగ్రేషన్ కంప్లీట్ అయ్యాక రైట్ తీసుకుని గేట్ నెంబర్ వన్ దగ్గరికి వెళ్తే అక్కడే ఉంటుంది. అందులో ఉన్న ఏజెంట్ మీ ఫోన్లో సిమ్ ఇన్స్టాల్ చేసి వెంటనే యాక్టివేట్ చేస్తారు. మీ ఇండియా సిమ్ కార్డ్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. నేను డీటాక్ సిమ్ తీసుకున్నాను, చాలా బాగుంది అండ్ సాటిస్ఫై అయ్యాను. అలాగే సిమ్కి హాట్స్పాట్ షేరింగ్ ఫీచర్ ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఈ Klook counter twenty four by seven open ఉంటుంది. సో ఈ వీడియోకి ఇంతే. మీకు ఈ వీడియో చూసాక ఖచ్చితంగా హెల్ప్ అయినట్టు అనిపిస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి. నేను నా Thailand eight days full vlogs post చేస్తాను, అవి కూడా చూడండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye.